ఇవాళ మీరు ఆంధ్రజ్యోతి పత్రికలు చదివింటే భారత రాజ్యాంగం గురించి ఒక ప్రధానమైన రెండు వ్యాసాల వల్ల ఒక చరిత్రకారుడు రామచంద్ర గృహ అనే ఒక చరిత్రకారుడు ఒక వ్యాసం రాశాడు. ఇంకొక సార్ ఒక ఆయన రాశాడు. రెండు వ్యాసాలు ఇవాళ ఆంధ్రజ్యోతి రాజ్యాంగం గురించి, ఈ దీపం దారికి సంబంధించి, వెలుగు దారికి సంబంధించి రాజ్యాంగం గురించి రాసిండ్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సభలో రాజ్యాంగాన్ని ఆమోదించినప్పుడు ఒక కొంత ఉపన్యాసం ఇచ్చినప్పుడు కొంత మాట్లాడాడు. అది మీ ముందు నేను ఇప్పుడు ప్రస్తావిస్తాను. 1950 జనవరి 26న మనం మన వైరుధ్యాల జీవనంలోకి ప్రవేశించుచున్నాం. రాజకీయంగా మనకు సమానత్వం ఉంటుంది, కానీ సామాజిక ఆర్థిక జీవనంలో అసమానతలు ఉంటాయి. ఒక మనిషికి ఒకే ఓటు, ఒక ఓటుకు ఒకే విలువ అన్న సూత్రాన్ని మనం రాజకీయాల్లో గుర్తిస్తాం. మన సామాజిక ఆర్థిక నిర్మాణం కారణంగా ఒక మనిషికి ఒక విలువ ఇచ్చే సూత్రాన్ని పాటించడం జరగదు. మన సామాజిక ఆర్థిక జీవనంలో ఎంతకాలం సమానత్వ తిరస్కరణ కొనసాగుతుంది? డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు 75 సంవత్సరాల క్రితమే వర్తమాన భారతదేశానికి సంబంధించిన ఒక ముఖ్యమైన ప్రశ్న ఇది. అంటే మిత్రులారా, ఇవాళ భారత రాజ్యాంగం గురించి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ 75 ఏళ్ల సందర్భంగా భారత పార్లమెంట్ లో కూడా భారత రాజ్యాంగం పైన ఒక ప్రత్యేక చర్చ జరిగింది. మీ అందరూ చూసి ఉంటారు, భారత రాజ్యాంగాన్ని మొత్తం పార్లమెంట్ లో, కర్ణాటక అసెంబ్లీలో భారత రాజ్యాంగము ప్రదర్శించబడ్డది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటము ప్రదర్శించబడ్డది. కారణం మీ అందరికీ తెలుసు. 75 ఏళ్ల సందర్భంగా రాజ్యాంగం విలువ ఏముంది, రాజ్యాంగం అమలు ద్వారా ఎటువంటి మార్పులు వచ్చినాయి, ఆ రాజ్యాంగం ఈ దేశానికి ఎటువంటి దశ దిశ ఇచ్చిందని ఒక చర్చ నడుస్తున్న సందర్భంలో ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా ఆ చర్చను తట్టుకోలేక ఒకవైపు రాహుల్ గాంధీ గారు, ఒకవైపు మల్లికార్జున ఖర్గే గారు, అటు రాజ్యసభలోను ఇటు పార్లమెంట్ లోను ప్రతిపక్ష నాయకులుగా భారత రాజ్యాంగం గురించి అనేక మంది పార్లమెంట్ సభ్యులు మాట్లాడడాన్ని జీర్ణించుకోలేక ఈ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ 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 అని అంటారు. ఒక మీరు దేవుని తలుచుకుంటే మీరు 7 సప్త స్వరాల వెనక్కి పోతారు, మీకు ఒక విముక్తి కలుగుతుంది, ఒక మోక్షం కలుగుతుంది అని నిండు సభలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, రాజ్యాంగాన్ని అవమానించినప్పుడు ఈ దేశం మొత్తం అగ్నిగుండమైంది. ఈ దేశం మొత్తం నిండు పార్లమెంట్ అంతా ఒక దిగ్బంధం జరిగింది. అనేక శాసనసభ సమావేశాల్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అంటే బాబాసాహెబ్ పేరు విన్నా, ఈ భారత రాజ్యాంగం విన్నా, ఇక్కడి హిందూ మతోన్మాద శక్తులకు, ఇక్కడి మనువాదులకు, ఇక్కడి ఆర్ఎస్ఎస్, ఇక్కడ బీజేపీ హిందూ మతోన్మాద శక్తులకు ఒక వణుకు పుడుతుంది. అంబేద్కర్ అంటే ఒక కరెంట్ షాక్ లాగా వణికిపోతున్నారు. అంబేద్కర్ ఏంది, ఇక్కడ మా సావర్కర్ గురించి మాట్లాడాలి, ఇంకోరి గురించి మాట్లాడాలి, కానీ అంబేద్కర్ గురించి ఏందని చెప్పి ఒక అంబేద్కర్ ను అవమానించిన సంఘటనలు ఇవాళ మనం కనిపిస్తా ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ రాజ్యాంగాన్ని అమలు చేయకుండా మేము తిరిగి మేము కనుక పార్లమెంట్ ఎన్నికల్లో గెలిస్తే మళ్ళీ మేము ఈ దేశంలో మనువాదం తీసుకొస్తామని చెప్పి కేంద్ర మంత్రి అనంత్ హెగ్డే గారు కర్ణాటక నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి ప్రకటించాడు. ఇటువంటి సందర్భంలో ఈ దేశ ప్రజలు బీజేపీకి ముకుతాడు వేసి, తమ ఓటు ద్వారా ముకుతాడు వేసి మెజార్టీ ఇవ్వకుండా కట్టడి చేసి ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని మార్చకుండా, వాళ్ళకి అధికారం ఇవ్వకుండా వాళ్ళ అధికారాన్ని కట్టడి చేశారు. ఈ దేశ ప్రజలకు ఒకసారి గట్టి చప్పట్లతోటి మనకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. నిజంగా కనుక బీజేపీ మెజార్టీ అధికారంలోకి వస్తే ఇవాళ ఈ భారత రాజ్యాంగాన్ని తీసేసి మనువాదాన్ని పెడతారంటే, మనువాదం అంటే ఏంటిది? నేను ఇంతకుముందు జోగిని గురించి మాట్లాడాను కదా, ఆ జోగిని ఎంతమంది దగ్గరికైనా పోవాలి, ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి పోవాలి. అటువంటి సమాజం కావాలనుకుంటుంది. ఇక్కడ ఎవరికి ఓటు వేయడానికి లేదు, ఇక్కడ ఎవరికి మాట్లాడడానికి లేదు, ఎవరికి భూమి ఉండడానికి లేదు, ఎవరు చదువుకోనికి లేదు, ఎవరు ఉద్యోగం చేయడానికి లేదు. ఇటువంటి సమానత్వం, సమానంగా ఆడ మగ కులాలకు అతీతంగా ఇట్లా సమానంగా కూర్చోడానికి వీలు లేదు. కింద కూర్చోవాలి, చెప్పులు చేత పట్టుకొని దొరల ముంగట నడవాలి, ఆ గుళ్ళోకి వెళ్ళకూడదు, బల్లోకి వెళ్ళకూడదు. ఇది మనువాదం, ఇది బీజేపీ సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని తీసుకోవడానికి ఓ ప్రయత్నం జరుగుతున్న సందర్భంలో దేశవ్యాప్తంగా అనేక సంఘాలు, అనేక సంస్థలు, అనేక రాజకీయ పార్టీలు ఒక ఉద్యమాన్ని చేపట్టి రాజ్యాంగం రక్షణ ఇవాళ ఈ దశకంలో, ఈ దశకం మొత్తం భారత రాజ్యాంగం గురించే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే అది మన గురించి చర్చ జరుగుతున్నట్టు, మన హక్కుల గురించి చర్చ జరుగుతున్నట్టు, మన బతుకుల గురించి చర్చ జరుగుతున్నట్టు అట్లా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో దళిత బహుజన ఫ్రంట్ ప్రతి సంవత్సరం మా వినయన్న ఒక పేరు ఖాయం చేస్తాడు. ఏ ఏ ఏ ఏ అంశాలకైతే మనం పనిచేస్తామో ఆ అంశాల చుట్టూ మనము కేంద్రీకరించాలని చెప్పినప్పుడు ఈ భారత రాజ్యాంగ విలువల పరిరక్షణ ఉద్యమం చేపట్టాం. ఏంటిది భారత రాజ్యాంగం విలువ అంటే? భారత రాజ్యాంగ విలువ అంటే అందరికీ స్వేచ్ఛ ఉండడం. భారత రాజ్యాంగ విలువ అంటే ఏంటిది? అందరికీ సమానత్వం ఉండడం. భారత రాజ్యాంగ విలువ అంటే ఏంది? అందరూ సోదర భావంతో ఆడా మగ, బలిసినోడు పేదోడు, కింది కులపోడు పై కులపోడు, దోపిడీ కులాలు, దోపిడీ గురైతుల కులాలు కూడా సమానత్వం అనే యొక్క ఏదైతే ఒక విలువ ఉందో అదే ఇవాళ భారత రాజ్యాంగం యొక్క విలువ. అదేవిధంగా ఈ దేశంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందించడమే ఈ భారత రాజ్యాంగం యొక్క విలువ. ఈ విలువల పరిరక్షణ కోసం దళిత బహుజన ఫ్రంట్ నవంబర్ 26 నాడు పెద్దలు గౌరవనీయులు బక్కి వెంకటయ్య గారు రాష్ట్ర SC st commission chairman గారి చేతుల మీదుగా ఈ ఉద్యమాన్ని మేము ప్రారంభించాం. ఈ ముగించడానికి కూడా కారణం అదే ఉంది. ముగించడానికి కూడా ముగింపు ఉపన్యాసం కూడా గౌరవనీయులు బక్కి వెంకటయ్య గారితో మేము అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఎందుకు దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి బలమైన కారణం, ఈ రాజ్యాంగాన్ని నమ్ముకొని, ఈ ఓటు హక్కు నమ్ముకొని అనేక బాధల నుంచి, అనేక పేదరికం నుంచి బయటపడి తనకు తానుగా ఒక సర్పంచ్గా, ఒక డిసిపి డైరెక్టర్గా, ఒక జడ్పీటీసీగా ఇప్పుడు మన ముందు sc st commission chairman గా ఉన్నాడు. ఆయన జీవిత రాజకీయ చరిత్ర చూస్తే ఇప్పటివరకు ఈ రాష్ట్రానికి మంత్రి కావాల్సిన ఒక అర్హతలున్న మనిషి. కానీ కులం కారణంగా, పైసలు లేవని కాదు, మా సార్ దగ్గర పైసలు కూడా మస్తున్నాయి, కానీ పైసలు లేని కారణం కాదు, కులం కారణంగా, రిజర్వేషన్ల కారణంగా తాను ఎమ్మెల్యే కాలేకపోయాడు. కానీ ఒక క్యాబినెట్, ఆ ఎమ్మెల్యే కంటే ఉన్నతమైన ఒక రాజ్యాంగ పదవి, మంత్రి పదవితో పాటు క్యాబినెట్ హోదా కలిగిన ఒక sc st commission chairman గారితో ఈ యాత్ర, ఈ చైతన్య ప్రచారోద్యమాన్ని 26 నాడు మా ఏగొండ స్వామి గారు, మా దుబా సంజీవ్ గారు, మా వేణు గారు అందరం కలిసి అక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. భూంపల్లి మండల కేంద్రంలో, అక్బర్పేట మండల కేంద్రంలో, కొత్త మండలం సారే ఆ మండలాన్ని ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి ఖర్చు చేశాడు, అక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. తిరిగి సిద్దిపేటలో ముగిస్తుంది అనుకున్నాం. మా రమేష్ అన్న, రాజేంద్ర అడ్డం తిరిగి మేము వరంగల్లో ఇది ముగిస్తామని చెప్పినప్పుడు ఇక్కడ ఈ రాష్ట్ర సదస్సు మేము ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. మేము ఈ సదస్సు నిర్వహిస్తున్నాం సార్, మీరు రావాలి అని చెప్తే ఒక్క మాటకు, ఒకే ఒక్క క్షణంకు నేను వస్తున్నా, మీరు ఏర్పాటు చేసుకోమని చెప్పి ఇలా 6 గంటకే ఫోన్ చేసి మేము ఎట్లా వస్తున్నాం, నువ్వు నిన్న ఫోన్ చేశాడు, ఈ రోజు ఫోన్ చేశారు, నువ్వు నాతో వస్తావా లేదు నువ్వు ఎట్లా పోతావు, నేను ఎట్లా రావాలి అని సారు ఫోన్ చేసి ప్రత్యేకంగా. అంటే ఒక అణగారిన వర్గం నుంచి ఒక అణిచివేతను ఎదుర్కొని, ఒక దోపిని ఎదుర్కొని, ఒక కుల వివక్షను ఎదుర్కొని, ఒక అన్యాయాన్ని ఎదుర్కొని నిలబడ్డ ఒక sc st commission chairman గారితో ఈ యాత్ర, ఈ చైతన్య రాజ్యాంగ విలువల ప్రచోద్యమాన్ని ప్రారంభించుకోవడము ముగించుకుందామని చెప్పి డిబిఎఫ్ నిర్ణయించుకుంది. ఇంకో ప్రధానమైన కారణం ఉంది. వినయన ఉన్నాడు ఇక్కడ, అనేక మంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉద్యమాలు చేసిన అనేక మంది ఉన్నారు ఇక్కడ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏ sc st commission కూడా తిరగని విధంగా మారుమూల ప్రాంతం ఖమ్మం, మారుమూల ప్రాంతం ఆదిలాబాదు, నిర్మలు, అనేక గ్రామాలు ఈ రాష్ట్ర సరిహద్దు, కర్ణాటక రాష్ట్ర సరిహద్దు కృష్ణా మండలం, కృష్ణా నది నడి ఒడ్డు కాడికి పోయి కూడా అక్కడ యోగేంద్ర స్వామి గుళ్ళోకి ఒక మాదిగ కూరోడు పెళ్లి చేసుకోనికి వీల్లే అని చెప్పి అక్కడ బాపని పంతులు రానివ్వకపోతే అక్కడ ఒక దళిత యువకుడికి మాదిగ ఓబులేష్కు న్యాయం కోసం హైదరాబాద్ నుంచి చైర్మన్ గారి కారు అక్కడ కదిలి అక్కడ చివరి ఈ రాష్ట్ర సరిహద్దుకు చైర్మన్ గారు అక్కడ ఉన్నారు. ఇట్లా అనేకమైన మారుమూల ప్రాంతాలకు దాదాపు ఇప్పటికీ 33 జిల్లాలు, 24, 25 జిల్లాలు ఏ రాష్ట్ర చైర్మన్ కూడా, నేను జస్టిస్ పుణ్య కమిషన్ చూశాను, జస్టిస్ నాగార్జున కమిషన్ చూశాను, మా ఎర్రోళ్ల శ్రీనివాస్ కమిషన్ చూశాను, సుబ్బారావు గారు ఐఏఎస్ గా ఓఎస్ గా ఉన్నప్పుడు చూశాము. వీళ్ళందరూ హైదరాబాద్ విడవలేదు. చాలా తక్కువ మంది, కొంతమంది హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలు, రంగారెడ్డి జిల్లాలు, మెదక్ జిల్లాలు అటువంటి మాత్రమే తిరిగిండ్రు. కానీ బక్కి వెంకటయ్య గారు తన నాయకత్వంలో ఉన్న మొత్తం కమిటీ సభ్యులు, కమిషన్ సభ్యులు మొత్తం ఈ తెలంగాణ అంతా చుట్టుముట్టారు. ఈ తెలంగాణలో ఈ జిల్లాకు పోలే అనే జిల్లా ఇవ్వలేదు. కాబట్టి మిత్రులారా, గట్టిగా ఒకసారి చైర్మన్ గారికి ఒక గట్టి సప్పటి ద్వారా మీరు అభినందించమని చెప్పుకుంటున్నారు. ఇది నేను చైర్మన్ గారిని మెచ్చుకోనికో కాదు, మన డిబిఎఫ్ రెండు రకాలు పనిచేస్తుంది. రాజ్యాంగాన్ని నమ్ముకొని ప్రభుత్వ పాలసీలు ఏమున్నాయి, చట్టాలు ఏమున్నాయి, హక్కులు ఏమున్నాయి, ఆ హక్కుల అమలు కోసం, చట్టాల అమలు కోసం నిరంతరం పనిచేసే వాళ్ళతోటి హృదయంలో పెట్టుకుంటాం, గుండెలో పెట్టుకుంటాం. ఆ హక్కులకు విరుద్ధంగా ఉన్నప్పుడు హక్కులను ఉల్లంఘించే ఎవడైతే ఉల్లంఘిస్తాడో వానికి వ్యతిరేకంగా డిబిఎఫ్ నిలబడుతుంది. అమిత్ షా అంబేద్కర్ అవమానపరిచాడు, వారి దిష్టిబొమ్మ హైదరాబాద్ నడిబొడ్డులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ముందు తగలబెట్టాం, వరంగల్లో తగలబెట్టాం, సిద్దిపేట తగలబెట్టాం, రామాయంపేట తగలబెట్టాం, గజ్వేల్లో తగలబెట్టాం, ఇటు అనేక చోట్ల అమిత్ షా తగలబెట్టాం, అమిత్ షా తగలబెట్టాము. అదే విధంగా వెంకటయ్య గారిని మేము హృదయం నిండా ఆహ్వానించుకొని, అంటే రాజ్యాంగాన్ని, హక్కుల్ని కాపాడే ఒక రక్షకుడిగా యేసుక్రీస్తు, వీళ్ళందరూ యేసుక్రీస్తు నమ్ముకుంటారు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఏదైతే మీరు రక్షకుడు యేసుక్రీస్తు అంటారు కదా, కానీ దళితులకు, ఆదివాసీలకు, నోరు లేని వారికి వెంకటయ్య గారు ఒక గొంతు అయ్యారు. అందుకని ఇవాళ మేము ఇవాళ వెంకటయ్య గారిని ఇక్కడికి ఆహ్వానించుకున్నాం. కాబట్టి వెంకటయ్య గారికి మనస్ఫూర్తిగా దళిత బహుజన ఫ్రంట్ జాతీయ కమిటీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున మేము కృతజ్ఞత చేస్తున్నాం, అభినందన తెలియజేస్తున్నాం. మీరు వచ్చినందుకు ఈ సమావేశాన్ని పెడుతున్నామని చిన్న సమాచారం మేము కరపత్రంలో పేరు వేయకముందే, పేరు చెప్పకముందే మా వినాయనకు మేము పేరు వేసుకున్నాము. అన్న వెంటనే చూసి I'm call coming అని చెప్పి నిన్న రాత్రి ఇక్కడికి చేరుకొని మమ్మల్ని అందరినీ సిద్ధం చేసి ఈ ఏర్పాట్లు ఏం నడుస్తున్నాయి, తిండి తిప్పలేంది, ఎవరెవరు వస్తున్నారని చెప్పి నిన్న రాత్రి 1 గంట 2 గంటల దాకా ఈ సమావేశాన్ని రివ్యూ చేసుకొని అది అన్న మన వినయ్ నచ్చిండు. మీ అందరికీ పేరు పేరున కోరుతూ, మీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ, డిబిఎఫ్ లక్ష్యం భారత రాజ్యాంగ పరిరక్షణ, భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల పరిరక్షణే. డిబిఎఫ్ మేనిఫెస్టో ఏం లేదు. మా వినయ్ చెప్తాడు, డిబిఎఫ్ మేనిఫెస్టో అంటే భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం అంటే అదొక హక్కుల పత్రము అని మా వినయ్ మాకు దిశానిర్దేశిస్తాడు. అట్లా మేము ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ఈ రాజ్యాంగ హక్కులు రక్షించుకోవడానికి, బానిసత్వం నుంచి మళ్ళీ తిరిగి మనల్ని బానిసత్వంలోకి మరుస్తున్న మనువాదానికి వ్యతిరేకంగా నిలబడడానికి ఈ భారత రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సదస్సును ఈ వరంగల్ కేంద్రంగా, హనుమకొండ కేంద్రంగా జరుపుతా ఉన్నాం. కేవలం మేము హక్కుల గురించి మాట్లాడడం కాదు, మీటింగ్లు పెట్టి వదిలిపెట్టడం కాదు. ఇవాళ ఈ తెలంగాణ జిల్లాలో మా ఏగొండ, సంజీవ్, రాజేందరు, అనేక పులి కల్పన, అనేక మంది ఒక 2000 కుటుంబాలను ఈ ఇటీవల కాలంలో ప్రత్యక్షంగా కలిసినామన్న 2000 కుటుంబాలను కలిసి వాళ్ళ ఆర్థిక, సామాజిక, రాజకీయ జీవితం పైన ప్రభుత్వం ఎట్టయితే కులగణన చేసిందో మేము కూడా ఒక కులగణన లాంటి ఒక సర్వేను, ఒక 75 ప్రశ్నలతో కూడిన సర్వేను చేసి ఆ నివేదిక త్వరలో రాబోతుంది. ఆ నివేదికలో అనేక వచ్చినాయి. వీళ్ళు అక్కలు కూర్చున్నారు, చిన్న పిల్లలు కూర్చున్నారు. హైదరాబాద్ నగరంలో 20 ఏళ్లకే వాడు మందు తాగుతూ, డ్రగ్స్ తాగుతూ చనిపోతున్నాడు. అప్పుడు మేము అక్కడ మద్యానికి వ్యతిరేకంగా, డ్రగ్స్ కు వ్యతిరేకంగా హైదరాబాద్ లో మొత్తం బస్తీలలో క్యాంపెయిన్ చేస్తూ మద్యం మానుదాం, డ్రగ్స్ మానుకుందాం, మన జీవితాలను కాపాడుకుందాం, మద్యం తాగద్దురు అన్న, మద్యం తాగద్దురు అయ్యా అని చెప్పి ఒక క్యాంపెయిన్ ను ఈ సర్వే ద్వారా డిబిఎఫ్ ఎవాల్వ్ చేసింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మల్లన్న సాగర్ అనే ఒక ప్రాజెక్టు కేసీఆర్ కట్టాడు. ఒక అద్భుతమైన ప్రాజెక్టు కట్టాడు. అక్కడ 14 గ్రామాలు మొత్తం త్యాగం చేశాయి. కానీ 14 గ్రామాల ప్రజలకు ఇంకా రావాల్సిన R&R package రావట్లేదు, ఇంకా ఒంటరి స్త్రీలకు రావట్లేదు, యూదులకు రావట్లేదు అని చెప్పి మా సర్వే ద్వారా తెలిసింది. అంతేకాదు, ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తున్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీమ్ ఏదైతుందో, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీము భూమిలోకి ఇవ్వాలి కదా, భూమిలోకి ఇవ్వాలి కదా. అక్కడ భూమిని ప్రభుత్వమే తీసుకుంది, కానీ అక్కడ భూమి తీసుకుంది, కానీ వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి వాళ్ళ అర్హులు కాదని చెప్పి అక్కడ అధికారులు ప్రకటిస్తే, మా ఏగొండ గారి నాయకత్వంలో అక్కడ ఆర్డీఓ కార్యాలయం చుట్టుముట్టి, అక్కడ కలెక్టర్ కార్యాలయం చుట్టుముట్టి, రాష్ట్ర యంత్రాంగానికి సీతక్కకు చెప్పి సీతక్కకు బహిరంగంగా లేఖ రాశాం. నిన్న డెక్కన్ క్రానికల్ పత్రిక ఒక వివరమైన డిబిఎఫ్ ఒక రాసిన లేఖను, డిబిఎఫ్ రాసిన లేఖను డెక్కన్ క్రానికల్ పత్రిక కూడా ముద్రించింది. ఇందిరమ్మ ఆత్మీయ